Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మహిళా దినోత్సవ సందర్భంగా ఏపీ గవర్నమెంట్ స్టార్ట్ చేయబోతున్న ఉచిత కుట్టు మిషన్ల పథకం గురించి తెలుసుకుందాము. ఏపీ ఉచిత కుట్టు మిషన్ల పథకం రెండు వేల ఇరవై ఐదు పేదింటి మహిళలకు స్వయం ఉపాధికై ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ మరియు శిక్షణ కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ల పం పథకం ప్రారంభించింది. సో ఈ పథకం ద్వారా మహిళలకు ఉచితంగా శిక్షణ ఇస్తూ కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో అరవై నియోజకవర్గాల్లోనూ నియోజకవర్గానికి మూడు వేల చొప్పున మొత్తంగా ఒక లక్ష వరకు కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ఈ పథకానికి అర్హతలు ఏంటో చూద్దాం. సో ఫస్ట్ మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. అలాగే ఆంధ్రప్రదేశ్ స్థిరనివాసి అయి ఉండాలి, సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి, సంబంధిత కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి, వయస్సు ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే ఆదాయం సంవత్సరానికి గ్రామాల్లో అయితే ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణాల్లో అయితే రెండు లక్షలకు మించి ఉండరాదు. వితంతువులు, దివ్యాంగ మహిళలు ప్రాధాన్యం ఇస్తారు. అలాగే ట్రైనింగ్ తీసుకునే సమయంలో హాజరు కనీసం డెబ్బై శాతం ఉంటే కుట్టు మిషన్లు ఇస్తారు. ప్రస్తుతం బీసీ, ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారు అర్హులు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంది. అలాగే సొంతంగా దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ ఉండలేదు. కేవలం మీరు ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో మాత్రమే దరఖాస్తులకు ఆప్షన్ అయితే ఇస్తారు. సో ఈ క్రింది తెలిపిన డాక్యుమెంట్స్ అయితే అందరికీ ఉండాలి. ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, rice card, mobile number, passport size photo, application form. So ఇవన్నీ ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత కింద ఇరవై ఆరు జిల్లాల పరిధిలో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను తొలి విడతలో అరవై నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేలు చొప్పున మొత్తం ఒక లక్షకు పైగా లబ్ధిదారులను సెలెక్ట్ చేస్తారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో మిగతా అరవై నియోజకవర్గాల్లో తర్వాత మిగతా నియోజకవర్గాల్లో సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. A P free sewing machine రెండు వేల ఇరవై ఐదుకు ఫస్ట్ విడతలో బీసీ కులాలకు చెందిన నలభై ఆరు వేల నలభై నాలుగు మందిని, అలాగే ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తారు. ఈ పథకానికి రెండు వందల యాభై ఐదు కోట్లు ప్రభుత్వం ఖర్చు చేయనున్నది. సో అలాగే శిక్షణ ఎలా ఉంటుందంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జిల్లా స్థాయిలో శిక్షణ ఉండేది. సో ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో ఆరు నుంచి పది శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఒక్కో శిక్షణా కేంద్రంలో ముప్పై నుంచి యాభై మంది మహిళలకు మిషన్పై శిక్షణ ఇస్తారు. శిక్షణా వ్యవధి నలభై ఐదు రోజుల నుండి తొంభై రోజుల వరకు ఉంటుంది. శిక్షణ సమయంలో మొబైల్లో హాజరు తీసుకోవడం జరుగుతుంది. శిక్షణలో డెబ్బై శాతం హాజరు నమోదు చేసిన వారికే A P free sewing machine scheme రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఉచిత కుట్టు మిషన్లను ఇస్తారు. ఇదండి ఈ వీడియో. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.